హాయ్ అండి, ఈరోజు నేను చాలా సింపుల్గా చేసుకోగలిగే మోతీచూర్ లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఇది ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. రాఖీ వచ్చేస్తుంది కదా, మీరు కూడా చేసుకుని మీ అన్నదమ్ములకి రాఖీ కట్టేసేయండి. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, అలాగే హెల్తీ కూడా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నానండి. ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలేకుండా కలిపేసుకోవాలి. ముందు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని థిక్గా పేస్ట్లా కలుపుకున్న తర్వాత మిగిలిన వాటర్ యాడ్ చేసుకున్నామనంటే కనుక పిండి ఉండలు కట్టే ఛాన్స్ తక్కువ ఉంటుందండి. ఇలా పేస్ట్లా కలుపుకున్న తర్వాత నేనైతే వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు పిండిని లూజ్ చేసుకుంటున్నాను. పిండి కొంచెం లూజ్గానే ఉండాలండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది. ఈలోపు నాకు ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఆయిల్లోకి ఈ పిండిని అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక వాయికి సరిపోను పిండి ఎంత పడుతుందో అంతా ఇలా వేసేసుకుని నురుగు పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. అంటే ఆయిల్లో బబుల్స్, ఇదిగోండి బబుల్స్ ఆగిపోయినాయి కదా, ఈ టైంలో ఒక్కసారి టర్న్ చేసుకుని అటు కూడా కొంచెం వేగిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇది బూందీలాగా ఎక్కువేం వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గానే వేగితే సరిపోతుంది. బ్రౌన్గా అయితే ఏమీ వేగాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత నేనైతే దీన్ని తీసేసుకుంటున్నాను. ఇవి ఎర్రగా ఏమీ వేగాల్సిన అవసరం లేదండి, ఇలా కొంచెం సాఫ్ట్గానే ఉంటాయి. ఈ టైంలో తీసేసుకుంటే సరిపోతుంది. ఎర్రగా వేగాయి అని అంటే లడ్డూలు సాఫ్ట్గా రావన్నమాట, అందుకని చెప్పి ఈ టైంలో తీసేసుకుంటే సరిపోతుందండి. అలాగే మిగిలిన పిండిని కూడా వేసేసుకుని వేపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అది ఆరే లోపల పాకం పట్టుకోవడం కోసం ఒక కడాయి తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ పంచదార, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దీని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మనకి ఈ శనగపిండి కొమ్ములు ఉన్నాయి కదా, ఇవి ఆరిపోయినాయి. మిక్సీలోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా అయితే అవ్వకూడదు, మరీ బరకగా కాదు, అలా అని చెప్పి స్మూత్గా కాదు, కోర్స్గా ఉండేట్టు చక్కగా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు ఒకేసారి తిప్పేయకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకున్నామంటే ఇదిగో చూసారా, చక్కగా సన్న బూందీలా వచ్చింది కదా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం నానబెట్టి పెట్టుకున్న పంచదార ఉంది కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ జిగురు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. తీగ పాకం ఏమీ రావక్కర్లేదు, మన చేతికి జిగురు వచ్చింది అని అంటే కనుక సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చూసుకున్నామనంటే మనకి జిగురు జిగురుగా వస్తే కనుక సరిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు.
ఇప్పుడైతే గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని అంతా కూడా దీంట్లో వేసేసుకుని చక్కగా గ్యాస్ని సిమ్లోనే పెట్టుకుని దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఒక్కసారి కలిపేసుకుని అలాగే కొంచెం పుచ్చపప్పు కూడా వేసుకుని కలిపేసుకుని గ్యాస్ అయితే ఆపేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆరిన తర్వాత లడ్డూలుగా చుట్టుకోవడమే అండి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని రాసుకుని మనకి కావాల్సిన సైజులోకి ఉండలు చుట్టేసుకుంటే కనుక లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.